నమస్తే ఫ్రెండ్స్, నేను మీ పవిత్ర కుమార్ని. సంతలో సరుకు ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు మన సంతలో అతి ముఖ్యమైన ఒక లోహం మినరల్ గురించి తెలుసుకుందాము. మన శరీరంలో డెఫిషియన్సీ ఉంటే గనక చాలా ఇబ్బందులకు గురవుతుందండి మన శరీరము. సో దాని గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి దాకా తప్పకుండా చూడండి. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మీ అందరికీ జింక్ గురించి తెలుసా? జింక్ అంటే ఏంటి? జింక్ అంటే ఏం లేదండి, జింక్ ఒక మినరల్. అది మనకు సహజ సిద్ధంగా భూమిలో దొరికే ఖనిజ పదార్థం. సో ఈ ఖనిజ పదార్థం వల్ల మనకి మన శరీరంలో చాలా ఉపయోగకరమైన, మన డైలీ లైఫ్ లో మనకు కావలసిన శక్తిని, ఇమ్యూనిటీ బలాన్ని, అలాగే మన హెయిర్ ని, అలాగే మన స్కిన్ ని బ్రైట్ గా ఉంచడంలోను, అలాగే ఏదైనా మనకి గాయం అయితే ఆ గాయాన్ని మాన్చటంలోను చాలా ఉపయోగకారిగా ఉంటుందండి. ఈ జింక్ అనే మినరల్ గనక మన శరీరంలో తక్కువైతే గనక రక్తహీనత అయ్యి, అలాగే మనకి ఇమ్యూనిటీ లాస్ అయ్యి, ప్రతి ఇన్ఫెక్షన్ కి సంబంధించి, లేకపోతే ఇప్పుడు వైరల్ ఫీవర్లు ఏవైనా వచ్చినా కూడా అవి ఇమీడియట్ గా అటాక్ అయ్యి చాలా రోజులు తగ్గకుండా ఆ లోపం ఉపయోగపడుతుంది. అలాగే ఆ లోపం నుంచి బయటికి రావడానికి మనందరికీ కంపల్సరీగా జింక్ కావాలి. సో మన శరీరానికి కావాల్సిన అతి ముఖ్యమైన మైక్రోన్యూట్రియంట్స్, అందులో చాలా విశిష్టత కలిగిన జింక్ ఎలా ఉందో చూడాలనుకుంటున్నారా? ఇదేనండి మనకి సహసిద్ధంగా దొరికే జింక్. సో ఈ జింక్ చూడండి ఒక్కసారి ఎలా ఉందో. సో కొంచెం గ్రే కలర్ లోను, ఫ్రంట్ చూస్తే కనుక మీకు వెండి కలర్ లో ఉంటది. సో ఈ జింక్ మనకి భూమిలో సహజ సిద్ధంగా దొరుకుతుంది. ఇప్పుడు మనందరికీ జింక్ అంటే ఏంటో తెలుస్తుంది. అది ఒక చిన్న మినరల్, కానీ అది ఇచ్చే ప్రయోజనాలు చాలా ఎక్కువ. సో మెయిన్ ప్రయోజనాలు ఏంటి అంటే, ఫస్ట్ ప్రయోజనం రోగనిరోధక శక్తిని మనల్ని బూస్ట్ చేస్తుందండి. సో దాని వల్ల మనకి సీజనల్ గా వచ్చే వైరల్ డిసీజెస్, ఫీవర్ లాంటివి, కోల్డ్ కఫ్ లాంటివి నివారించడానికి చాలా సహాయకారిగా ఉంటుంది. రెండో అతి ముఖ్యమైన బెనిఫిట్ ఏంటి అంటే మన ఎముకలు, అలాగే శరీరము, హెయిర్, గోల్డ్ వీటన్నిటిని చాలా ఆరోగ్యకరంగా ఉంచడానికి ఉపయోగకారిగా ఉంటుంది. సో మూడో అతి ముఖ్యమైన బెనిఫిట్ ఏంటి అంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ అండి. ఇప్పుడు మనం తీసుకునే ఈ రసాయనాలతో, ఎరువులతో పండించిన పదార్థాలు తినటం వలన వచ్చే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ ను కూడా అధిగమించడానికి ఉపయోగపడుతుంది. ఇక నాలుగో బెనిఫిట్స్ వచ్చేసి మనకి మన శరీరంలో ఉన్న తెల్ల రక్త కణాలను పెంచి, అలాగే మన ప్రతి రక్త కణాల్లోనూ అలాగే ఎముకల్లో కూడా ఈ జింకు ఉంచబడుతుంది. సో దీనివల్ల మనకి ఏదైనా కానీ గాయమైనా కూడా వెంటనే తగ్గటానికి ఉపయోగపడుతుంది. సో ఇవన్నీ కూడా మనకి జింక్ వల్ల వచ్చే ఉపయోగాలండి. సో జింక్ ని ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దు. సో ఈ జింక్ అనే మినరల్ మన శరీరం ఉత్పత్తి చేయలేదు కాబట్టి దీనిని మనం ప్రతిరోజు తీసుకోవాల్సి ఉంటుందండి. అది మనం ఫుడ్ ద్వారానే తీసుకోవాలి, ఇంకా వేరే సోర్స్ లేదు మనకి. ఆ ఫుడ్ ద్వారా తీసుకోవటము అంటే మనం డ్రై ఫ్రూట్స్ తీసుకోవచ్చు, లేకపోతే జింక్ లభించే కొన్ని కూరగాయల్లో ఉంటుంది, అలాగే కొన్ని ఫ్రూట్స్ లో ఉంటుంది, అలాగే మనకి సముద్రంలో దొరికే వాటిలో సీ ఫుడ్స్ లో కూడా దొరుకుతుంది. కానీ మనం డైలీ కావాల్సిన, మన శరీరానికి కావాల్సిన జింక్ ఏదైతే ఉందో మనం ఆయా పదార్థాలు ప్రతిరోజు క్రమం తప్పకుండా తీసుకుంటేనే మనకు లభ్యం అవుతుంది. అలా కాకుండా మనం మన శరీరానికి కావాల్సినవి డైలీ కావాలి అంటే గనక మీ అందరికీ తెలుసు, ఇత్తడి పాత్ర ఎలా తయారవుతుంది అనేది, ఇత్తడి కాపరు ప్లస్ జింక్ కలిపితే వచ్చేది. సో మనం ఇత్తడి పాత్రలు ఉపయోగించినా కూడా మన శరీరానికి కావలసిన జింక్ మన ఆహారంలో ఉంచబడుతుంది. ఆ ఆహారాన్ని మనం తీసుకోవటం వలన మనం జింక్ లోపం నుంచి బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో జింక్ గురించి ఇంకొక ముఖ్యమైన విషయం అండి, మన పాతకాలంలో మన పెద్దవాళ్ళు ఎలా ఉపయోగించేవాళ్ళు అనేది చాలా మందికి ఐడియా ఉండదు. సో జింక్ అనే వాటర్ బాటిల్ ఎప్పుడైనా చూసారా మీరు? ఇదేనండి జింక్ వాటర్ బాటిల్. సో ఈ జింక్ వాటర్ బాటిల్ మిలిటరీలో ఉన్న వాళ్ళకి ఇచ్చేవాళ్ళండి బార్డర్స్ లో. ఎందుకంటే వాళ్ళకి కావాల్సిన జింక్ అంటే వాళ్ళకి ఆహారం అనేది సరిగ్గా సప్లై కాకపోయినా రోగనిరోధక శక్తి అనేది చాలా అవసరము. అందుకని చెప్పేసి మిలిటరీలో ఉన్న వాళ్ళకి వాటర్ కి ఇచ్చేవాళ్ళు. అంటే వాటర్ లోకి జింక్ వస్తే గనక దానివల్ల వాళ్ళు చాలా బలంగాను పటిష్టంగాను ఉండి వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినా కూడా వెంటనే కోలుకునే శక్తిని ఇవ్వాలి అని చెప్పేసి ఇదే జింక్ వాటర్ బాటిల్. మీరు చూడండి, ఈ మెటల్ ఇటుపక్క మెటల్ పూర్తిగా 99.9% జింక్ తో తయారు చేసిన వాటర్ బాటిల్ అండి ఇది. సో ఈ వాటర్ బాటిల్ మిలిటరీ వాళ్ళకి ఇవ్వటం వల్ల, అంటే సామాన్యులు కూడా వాడేవాళ్ళు క్యారీయింగ్ కి. సో ఇది కంపల్సరీ మిలిటరీ వాళ్ళకి మ్యాండేటరీగా ఉండేదండి బ్రిటిష్ వాళ్ళు ఉన్న కాలంలో. సో ఇది మన కలెక్షన్ లో ఉంది, దీన్ని చూపించడం జరుగుతుంది. అలాగే జింక్ తో కొన్ని డెకరేషన్ ఐటమ్స్ కూడా చేసేవాళ్ళండి, దేవుడి విగ్రహాలు అలాంటివి. మీరు చూడొచ్చు, ఇక్కడ రాధాకృష్ణ విగ్రహం పూర్తిగా జింక్ తో తయారు చేయబడింది. దీని మీద సిల్వర్ వర్క్ చేసేవాళ్ళు. దీన్ని జస్ట్ మెటల్ అంటారు. అప్పుడు బ్రిటిష్ ఆ పీరియడ్ లో ఈ మెటల్ కి చాలా ఇంపార్టెన్స్ ఉండేదండి. రాను రాను కాలక్రమేణా ఇది మరుగున పడిపోయింది. దీన్నే బిద్రీ వర్క్ అని కూడా అంటారు. కొంతమంది కళాకారులు మాత్రమే ఇప్పుడు ఇంకా కొనసాగిస్తూ ఉన్నారు ఈ వర్క్ చేస్తా. ఇది చాలా ప్రాచీనమైన మన సంస్కృతి తగ్గట్టుగా ఉండేదండి. ఈ జింక్ ని మన అంటే డైలీ లైఫ్ లో ఎలా వాడొచ్చు అనే దానికి నిదర్శనం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే జింక్ గురించి లేకపోతే తెలుసుకోవాలని ఉంటే కనుక, అంటే జింక్ లోపాన్ని మనం ఎలా అధిగమించుకోవాలో తెలుసుకోవాలని ఉంటే మీరు కామెంట్స్ లో చెప్పండి, నేను దాని అన్నిటికీ రెస్పాండ్ అవుతాను. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. ఉంటాను మరి, బై బై.